కూడా టాప్స్ సెక్షన్. ఇప్పుడే టాప్స్ కలెక్షన్ మొత్తం తీసుకొని కిందకి వెళ్తున్నారు. అసలు కరెంట్ లేదు, కరెంట్ లేకుండానే ఇట్లా అన్ని జరుగుతున్నాయి అసలు. అజ్జి ఇదిగోండి, వీళ్ళంతా కూడా కస్టమర్స్. చీరాల నుంచి వచ్చారు కొంతమంది, అలానే నర్సాపూర్ నుంచి వచ్చారు చాలా మంది. ఇదిగోండి పైన అయితే ఇలా జరుగుతుంది. ఇదంతా కూడా బేల్స్ అయితే ఇలానే పెట్టేశాం అనమాట. చాలా బేల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా తీసుకుంటున్నారు బేల్స్ అన్ని కూడా లోపల వర్షం పడుతుందని చెప్పేసేసి. సో ఇక్కడ అంతా కూడా కలెక్షన్ అయితే ఇలా ఉందండి. చక్కగా సెలక్షన్ చేసుకుంటున్నారు ఇక్కడ కలెక్షన్ మొత్తం కూడాను హ్యాపీగా. ఇదిగోండి ఇలా మొత్తం కూడా ఇలా టాప్స్ మొత్తం మీకు పార్టీ వేరు అన్ని కూడా వర్షం నుంచి పడి అన్ని కూడా. కరెంట్ వచ్చేసింది. సో మన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కరెంట్ వచ్చేసింది. సో పవర్ అయితే వచ్చేసింది, అందుకే హ్యాపీ కదా.
కస్టమర్లు పవర్ లేకపోయినా కూడా ఫుల్ అసలు.
అజ్జి ఏమైంది గట్టిగా అరుస్తున్నారు?
కరెంట్ వచ్చిందక్క, పొద్దున్న లేదు.
పొద్దున్న నుంచి లేదు.
లేదు, బ్యాలెన్స్ సగం సగం వెళ్ళిపోయింది కిందకి.
అమ్మో ఇప్పుడు అందరు రావాలి.
లేదు, అయినా మన వాళ్ళు తగ్గారు ఎక్కడైనా?
సో
తగ్గేది లేదు ఎక్కడ.
అస్సలు ఇందాక ప్రదీప్ ఏదో చెప్పాడు, ఇసుకేస్తే
ఇసుకేస్తే రాలట్లేదు
జనాలు ఆ విధంగా వచ్చారు.
జనాలు అసలు సగం సగం మంది కిందకి వెళ్ళిపోయారు కరెంట్ లేక. మళ్ళీ వస్తే వస్తా ఇంకా.
అవును వచ్చింది కరెంట్ అయితే, పవర్ అయితే వచ్చేసింది.
కింద కూర్చున్నారు ఇంకా.
అయినా కూడా ఎక్కడా తగ్గకుండా కలెక్షన్ మొత్తం ఇలా చూసుకుంటూనే ఉన్నారు.